A P C M Chandrababu ఇవాళ పశ్చిమ గోదావరి జిల్లాలోని పెనుగొండలో పర్యటించనున్నారు. వాసవి ధామ్ను సతీ సమేతంగా సందర్శించనున్నారు. వాసవి కన్యకా పరమేశ్వరి మాత ఆత్మార్పణ దినోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొననున్నారు. ప్రభుత్వ లాంఛనాలతో అధికారికంగా పట్టు వస్త్రాలను సమర్పించనున్నారు. పెనుగొండ వ్యవసాయ మార్కెట్ యార్డ్లో ఏర్పాటు చేసిన హెలీప్యాడ్ వద్దకు ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాలకు చేరుకోనున్నారు సీఎం చంద్రబాబు. అనంతరం నగరేశ్వర మహిషాసుర మర్దిని వాసవి మాతకు పట్టు వస్త్రాలను సమర్పించనున్నారు. వాసవి మాత ఆత్మార్పణ దినాన్ని అధికారికంగా నిర్వహించాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగానే వాసవి మాతకు పూజలు నిర్వహించడానికి అమ్మవారి ఆత్మార్పణ రోజైన ఇవాళ ముఖ్యమంత్రి రాబోతున్నారు. పూజల అనంతరం వాసవి ధామ్ విస్తరణ పనులకు ముఖ్యమంత్రి శంకుస్థాపన చేస్తారు. మరోవైపు సీఎం పర్యటనతో అధికారులు అప్రమత్తమయ్యారు. పెనుగొండలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. హెలిప్యాడ్ వద్ద హెలికాప్టర్తో అధికారులు ట్రయల్ రన్ నిర్వహించారు. ఈరోజు పెనుగొండలో ముఖ్యమంత్రి సతీ సమేతంగా పర్యటించనున్న నేపథ్యంలో పూర్తి సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ని అడిగి తెలుసుకుందాం. అధికారులు ఏర్పాట్లన్నీ పూర్తి చేశారా శ్రీనివాస్?
సునీల్, ఇప్పటికే అధికార యంత్రాంగం కూడా అప్రమత్తం అవ్వడం జరిగింది. ఆలయానికి సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. ఒక పక్కన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా అమల్లో ఉన్న నేపథ్యంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటిస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. దీంతో అధికార యంత్రాంగం కూడా అప్రమత్తమై ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకోకుండా తీసుకోవాల్సిన అన్ని రకాల చర్యలు అయితే కూడా తీసుకోవడం జరిగింది. వ్యవసాయ మార్కెట్ వద్ద హెలిప్యాడ్ దిగి అక్కడి నుంచి కూడా రోడ్డు మార్గాన ఆయన ఆ ఆలయానికి చేరుకున్నారు. వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవ కార్యక్రమానికి సంబంధించి ప్రభుత్వం ఈ సంవత్సరం నుంచే కూడా అధికారికంగా వాసవి మాత అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని ప్రభుత్వం నిర్వహించే విధంగా కూడా ఆదేశాలు ఇచ్చింది. దీంతో తొలి కార్యక్రమంలో ముఖ్యమంత్రి దంపతులు పాల్గొని వాసవి మాత అమ్మవారికి పట్టు వస్త్రాలు ప్రభుత్వం తరపున సమర్పించనున్నారు. ఉదయం పదకొండు పదిహేను నిమిషాలకు హెలిప్యాడ్ ద్వారా హెలిప్యాడ్ దిగి అక్కడి నుంచి కూడా వాసవి మాత అమ్మవారి ఆలయానికి చేరుకోనున్నారు. పెనుగొండ ఆలయ కమిటీ సంబంధించి కానీ అలాగే అధికారులు కానీ ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. అటు దాదాపు మూడు వందల పైగా మంది వాసవి మాత అమ్మ దీక్ష తీసుకున్నటువంటి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దంపతులు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన తర్వాత అక్కడ జరిగేటటువంటి హోమ అలాగే పూజా కార్యక్రమంలో కూడా పాల్గొన్నారు. దాదాపు గంట పాటు ఇక్కడ ఆ గడపనున్నారు. ఆ అమ్మవారి ఆశీస్సులు అనంతరం వాళ్ళు తిరిగి మళ్ళీ ఆ ఉండవల్లి చేరుకున్నారు. అయితే ఈరోజు పాలిట్ బ్యూరో టీడీపీ పాలిట్ బ్యూరో సమావేశం ఉన్న నేపథ్యంలో ఇక్కడ కార్యక్రమాలను కూడా త్వరితగతిన పూర్తి చేసుకుని వెళ్ళాలని కూడా ఆయన ముఖ్యమంత్రి దంపతులు అయితే కూడా భావిస్తున్నారు. మొత్తానికి సంబంధించి కూడా పెనుగొండ వాసవిమాత అమ్మవారి ఆలయంలో ప్రత్యేకంగా తొలి ఆత్మార్పణ దినోత్సవం అంటే అధికారికంగా ప్రభుత్వం నిర్వహించినటువంటి ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి దంపతులు పాల్గొనడంతో అటు ఆర్యవైశ్య సంఘానికి సంబంధించి ఆర్యవైశ్యులంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ కూడా తరలి వస్తున్నారు. ఇదే సందర్భంలో ఆర్యవైశ్య ప్రజాప్రతినిధులు కూడా మంత్రి టీజీ భరత్ అలాగే ఆర్యవైశ్య ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయి.
శ్రీనివాస్
అయితే ఆర్యవైశ్యులకు ప్రత్యేకంగా వాసవిమాత అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారికంగా ప్రకటించడంతో వాళ్ళంతా కూడా ప్రభుత్వానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెబుతున్నారు. సునీల్,
శ్రీనివాస్ ఈరోజు మొత్తానికి ఎంతమంది అక్కడికి వచ్చేటువంటి అవకాశం ఉంది అనేది పోలీసులు భావించారు? ఎంతమంది సంఖ్య సంఖ్యాపరంగా ఎంతమంది వచ్చే అవకాశం ఉంది టెంపుల్కి?
అంటే అధికారికంగా అందరూ రావాలని చెప్పి ఆర్యవైశ్యులు అయితే కూడా ఎక్కడా కూడా ప్రకటనలు చేయలేదు. అయితే ఒక పక్క ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో తొలి ఆత్మార్పణ దినోత్సవం ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తున్న నేపథ్యం అయితే కూడా వాళ్ళంతా కూడా కొంత ముందైతే కూడా పెద్ద ఎత్తున నిర్వహించాలనుకున్నారు. కానీ ఎన్నికలు కూడా అమలు ఉన్న నేపథ్యంలో సాదాసీదాగానే ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి కూడా నిర్ణయించడం జరిగింది. ముఖ్యమంత్రి దంపతులంతా కూడా వచ్చి ఇక్కడ పట్టు వస్త్రాలు సమర్పించిన తర్వాత కేవలం పూజా కార్యక్రమంలో మాత్రమే పాల్గొంటారు. ఎక్కడ కూడా మాట్లాడే అవకాశం లేకోకుండా అధికార యంత్రాంగం కూడా చర్యలు తీసుకుంటుంది. ఇదే సందర్భంలో ముఖ్యమంత్రి కూడా ఎన్నికల నిబంధనలు ఎక్కడ కూడా ఉల్లంఘ ఉల్లంఘించకుండానే ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కూడా భావించడం జరిగింది. అయితే దాదాపు ఇప్పటికే మూడు వందల మంది ఎక్కడైతే వాసవిమాత అమ్మవారి దీక్ష తీసుకున్నారో రాష్ట్రంలో వాళ్ళందరూ కూడా పెనుగొండ చేరుకోవడం జరిగింది. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి వాసవి అంటే ఆర్యవైశ్యులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కూడా తొలుత భావించడం జరిగింది. ఎవరు కూడా ఇక్కడికి పెద్ద ఎత్తున రావద్దనేది కూడా కమిటీ ముందు వాళ్ళందరూ కూడా సూచించినట్లు కూడా చెబుతున్నారు. అయితే ఈ కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా అధికార కార్యక్రమంగా నిర్వహించాలి కాబట్టి ముఖ్యమంత్రి దంపతులు వచ్చి పట్టు వస్త్రాలు సమర్పించినట్లు కూడా తెలుస్తుంది. అయితే ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించేందుకు కొంత ఎన్నికల కోడ్ కూడా అమల్లో ఉన్న నేపథ్యంలో దాన్ని కొంత అది అక్కడ ఉన్నటువంటి ఆలయ కమిటీ కూడా జాగ్రత్తలు తీసుకుంది. సునీల్,
అయితే శ్రీనివాస్, ఈ ఈ ఉత్సవాలని అధికారికంగా నిర్వహించడం పట్ల ఆలయ నిర్మాతలు కానీ లేదంటే ఆలయానికి సంబంధించిన భక్తులు కానీ ఏమంటున్నారు, ఎలా రెస్పాండ్ అవుతున్నారు?
ఆర్యవైశ్యులుకి సంబంధించి ఎన్నికల ముందే ఆర్యవైశ్యులకి వాసవిమాత అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారికంగా ప్రభుత్వం నిర్వహిస్తుందని చెప్పి ఎన్నికల ముందే అటు కూటమి నేతలైతే కూడా హామీ ఇవ్వడం జరిగింది. హామీ మేరకే అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయడం కానీ, ఆ తర్వాత వాసవిమాత అమ్మవారికి సంబంధించి ఆత్మార్పణ దినాన్ని ఆర్యవైశ్యులంతా కూడా కొంత ప్రత్యేకంగా జరుపుకుంటారు. వాళ్ళంతా కూడా తమ ఆ కులానికి సంబంధించి ఆర్యవైశ్య మాత కులదేవతగా ఉండి ఈ నేపథ్యంలోనే ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహించడం వాళ్ళంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వానికి ఆర్యవైశ్య సంఘం నేతలు ఇప్పటికే ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలపడం జరిగింది. అయితే ఈ కార్యక్రమాన్ని ఆ ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం, అయితే కొంత ఎన్నికల కోడ్ ఆ నిబంధన వచ్చినప్పటికీ కూడా కార్యక్రమాన్ని ఎక్కడా కూడా ఆలస్యం చేయకోకుండా, ఎక్కడా కూడా ఇబ్బంది కలగకోకుండా చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది.
Okay
ఈ మేరకే ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి అలాగే ఎస్పీ కూడా ప్రత్యేక బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. Sunil.
okay Srinivas, thank you.